ఎప్పుడు మారాలి? ఏ రోజు మారితే కలిసి వస్తుంది?
మళ్ళా.
మనలో చాలా మంది అద్దె ఇళ్లలో ఉంటారు. అద్దె ఇళ్లలో ఉండేవారు ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. సాధారణంగా మనం కొత్త ఇంట్లోకి మారినప్పుడు పాలు పొంగించడం, ఇంట్లో హోమాలు చేయడం, సత్యనారాయణ వ్రతం ఇలా ఎన్నో ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం శుభ ముహూర్తాలు చూడకుండా హడావిడిగా ఇల్లు మారుతారు. తొందరపాటులో అద్దె ఇళ్లను ఖాళీ చేస్తుంటారు. అయితే మనం ఉండేది సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా కొన్ని ఆచారాల నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ఈ సందర్భంగా అద్దె ఇంట్లోకి ఎప్పుడు మారాలి, ఏ రోజున మారితే కలిసి వస్తుంది, వాస్తు ప్రకారం ఇంటిని ఎలా ఉంచుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కొంతమందికి సొంతింటి కల ఉంటుంది. భూములు కొనాలని, ఆస్తులు కొనాలనే కోరిక ఉంటుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే తప్పకుండా ఈ వీడియో చూడండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మనం నివసిస్తున్న ఇంటి విషయంలో మాత్రం కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. ఎందుకంటే మనం ఉండేది సొంతిల్లు అయినా అద్దె ఇల్లు అయినా ఇంట్లో దేవుడిని పూజిస్తాం. దేవుడిని పూజించడం వల్ల మన ఇంటిని దేవాలయంగా సమానంగా భావించాలి. మనలో చాలా మందికి సొంత ఇల్లు కట్టుకోవాలన్న ఆశ ఉంటుంది. కానీ డబ్బు సమస్యల వల్ల అద్దె ఇంట్లోనే జీవనం కొనసాగిస్తారు. అనేక కారణాల వల్ల ఇల్లు మారాల్సి వస్తుంది. అయితే ఇలా ఇల్లు మారేటప్పుడు ఖచ్చితంగా కొన్ని శుభ సమయాలు చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఉన్న పళంగా ఇల్లు మారకూడదు. అలా చేయడం వల్ల అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అద్దె ఇంట్లోకి మారాలనుకునే వారు శ్రావణ మాసం, భాద్రపదం, ఆషాఢం వంటి మాసాల్లో మారితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలా శుక్రవారం రోజున అద్దె ఇంట్లోకి ప్రవేశించడం చాలా లాభదాయకంగా ఉంటుంది. శుక్రవారం అంటే మహాలక్ష్మి దేవికి అంకితం కాబట్టి శుక్రవారం రోజున ఇల్లు మారడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే బుధవారం మరియు గురువారం రోజున కూడా అద్దె ఇంట్లోకి మారవచ్చు. అలాగే అత్యవసర పరిస్థితుల్లో శనివారం మరియు ఆదివారాలు ఇల్లు మారవచ్చు. అయితే సోమవారం అలాగే మంగళవారం రోజున అద్దె ఇంట్లోకి అడుగు పెట్టకూడదు. ఈ రెండు రోజుల్లో అద్దె ఇల్లు మారితే జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అలాగే మన హిందూ సంప్రదాయాల ప్రకారం సొంత ఇంట్లోకి ప్రవేశం చేసినప్పుడు ఇంట్లో పాలు పొంగిస్తారు. కానీ అద్దె ఇంట్లోకి మారినప్పుడు మాత్రం అలా పాలు పొంగించకూడదని వేద పండితులు చెబుతున్నారు. అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల మీ సొంతింటి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయట. అలాగే అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల దాని నుంచి వచ్చే పుణ్య ఫలితం అంతా ఆ ఇంటి యజమానికే వెళుతుందట. సరైన ఇంట్లో అద్దెకు ఉంటే మీ ఆస్తిపాస్తులన్నీ కలిసి వస్తాయి. అలాగే సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. సొంత ఇల్లు కట్టుకోవాలంటే అన్ని శని అనుగ్రహం ఉండాలి. శని అనుగ్రహం ఉండాలి. కాబట్టి శని భగవానుడి ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి శనివారం రోజున మీ ఇంటి పడమర దిశలో ఒక దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా చేస్తే మీ సొంతింటి కల నెరవేరుతుంది. అలాగే ఏదైనా మంగళవారం రోజున గోవుకు ఆహారాన్ని తినిపిస్తే మీ సొంతింటి కల నెరవేరుతుంది. దక్షిణ ముఖంగా ఉండే ఇళ్లలోకి అధికంగా డబ్బు చేరుతుంది. అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇళ్లలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. చెప్పులు షాపు సమీపంలో అద్దె ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. అద్దె ఇంట్లో ఉండేటప్పుడు చెక్కతో చేసిన తలుపులు ఉండకూడదు. ఉక్కు లోహంతో చేసిన తలుపులు ఉంటే మీ ఇంటికి కలిసి వస్తుంది. మొబైల్ టవర్ కానీ విద్యుత్ స్తంభాలు కానీ ఇంటి దగ్గర ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్న, గుమ్మానికి ఎదురుగా మెట్లు ఉన్న అలాంటి ఇంటిని ఎంచుకోవద్దు. అలాగే దేవాలయాల సమీపంలో కూడా ఇల్లు ఉండకూడదు. మీరు ఉంటున్న ఇంటికి ఎదురుగా పెద్ద చెట్లు ఉండకూడదు. ఇది మీ ఇంటికి మాత్రం కలిసి రాదు. వాస్తుశాస్త్రం ప్రకారం పడక గదిలో టీవీలు ఉండకూడదు. వంటగదిలో పూజ గది ఉండకూడదు. వంటగదిలో పూజలు చేయకూడదు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం తలుపుకు ఎదురుగా అద్దం పెట్టుకోండి. తలుపుకు ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే పూజ గదిలో స్త్రీ యంత్రం పెట్టుకుంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అద్దె ఇంట్లో పూజ గది విడిగా లేని వారు పంచముఖ హనుమంతుని పటం పెట్టకూడదు. అద్దె ఇంట్లో ఉండే పూజ గది ఉత్తర దిశలో కానీ ఈశాన్య దిశలో కానీ ఉండాలి. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే మన ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి మీ ఇంటికి వాస్తు దోషాలు లేకుండా ఉండాలంటే ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ నశించిపోతాయి. మీ ఇంటి ముందుకు పక్షులు వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి. ఇలా చేస్తే మీ సొంతింటి కల నెరవేరుతుంది. మీరు ఉండే అద్దె ఇంట్లో ఆగ్నేయ దిశలో మాత్రం వంట గది ఉండాలి. నైరుతి దిశలో బాల్కనీ ఉండకూడదు. ఇక టాయిలెట్ల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. దక్షిణం మరియు పడమర దిశలోనే టాయిలెట్స్ ఉండేలా చూసుకోవాలి వాస్తు నిపుణులు చెబుతున్నారు. మీరు ఏదైనా అద్దె ఇంట్లోకి మారినప్పుడు ఆ ఇల్లు మీకు కలిసి వస్తుందా లేదా అన్ని 3 నెలల్లోపే తెలుసుకోవచ్చట. అద్దె ఇంట్లోకి అడుగు పెట్టిన 3 నెలల్లో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతుంటే ఆ ఇల్లు ఖాళీ చేసేయండి. మీరు అద్దె ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఆ ఇంట్లో ఏమైనా ఆత్మహత్యలు జరిగాయా అని ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోండి. తిథుల ప్రకారం కూడా అద్దె ఇంట్లోకి మారవచ్చు. పాడ్యమి, పంచమి, విదియ, తదియ, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి వంటి తిథుల్లో ఇల్లు మారితే చాలా శుభప్రదంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.